Hi అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎండు మామిడికాయ ముక్కలతోటి టేస్టీగా మామిడికాయ పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పప్పు వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన చల్లమిరపకాయలు కానీ లేదంటే అప్పడాలు కానీ నలుచుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇదే కప్పుతోటి ఒకటిన్నర కప్పుల కందిపప్పుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని మనం ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు మరొక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక కప్పు ఎండు మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకుని ఒక పావు స్పూను పసుపు, ఇందులోకే వెల్లుల్లి రేకలు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. పులుపుగా ఉండే మామిడికాయ పప్పు కాబట్టి కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కల్లోనే ఉప్పు ఉంటుంది కాబట్టి మళ్ళీ వేయనవసరం లేదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పప్పుని నానబెట్టడం వల్ల త్వరగా ఉడుకుతుంది. ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది, మనం ముందు నానబెట్టాం కాబట్టి. మీరు కావాలనుకుంటే పప్పు గుత్తితోటి మెత్తగా మెదిపైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుకి పోపు పెట్టుకోవడం కోసం వేరొక ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని మొదట వీటిని ఫ్రై చేసుకోవాలి. పుల్లటి పప్పుల్లోకి మెంతులు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువగా వేసుకుని కారంగా ఉంటేనే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి దంచిన వెల్లుల్లి రేకలు ఒక పావు స్పూన్ వరకు ఇంగువ పొడిని వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు రబ్బల కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ పప్పులోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని మనం ముందుగా పక్కన పెట్టుకున్న పప్పుని కూడా వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎండు మామిడికాయ ముక్కలతోటి టేస్టీ టేస్టీగా పప్పు రెడీ అయింది. ఈ పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఈ కొలతలతోటి ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎటువంటి కూరగాయలు లేకపోయినా ఇంట్లో ఈ మామిడికాయ ముక్కలు ఉన్నట్లయితే మనం టేస్టీగా మామిడికాయ పప్పుని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలని చూడడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మామిడికాయతోటి మరిన్ని రెసిపీలు ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. Thanks for watching. Bye.